లైఫ్ లాంగ్ గుర్తించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంత ఘనంగా అంబేద్కర్ జయంతి జరుపుకున్నందుకు అందరికీ శుభాకాంక్షలు. అలాగే బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడి బహుముఖ విద్యా 133వ జయంతి శుభాకాంక్షలు అందరికీ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
యువతకు మరియు గ్రామం నుంచి విచ్చేసిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున భారతదేశంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా భారీ ఎత్తున చేసుకుంటే పెద్ద జన్మదినోత్సవం అంబేద్కర్ గారు జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఈరోజు రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించి ప్రతి పౌరుడికి ఓటు హక్కును కలిగించి రాజ్యాంగంలో చేర్చిన ఘనత అంబేద్కర్కే చెందుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఈ అంబేద్కర్ యూత్ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
ఆ మహనీయుడు ప్రపంచ మేధావి, ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతికి చెందినటువంటి ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రపంచం అంతా కూడా, మన భారతదేశమే కాదు ప్రపంచం అంతా కూడా కొనియాడుతుంది. ఆయన కల్పించినటువంటి రాజ్యాంగంలో మౌలిక సదుపాయాలన్నీ కూడా మనం ఈనాడు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా అనిపిస్తున్నాం. అయితే ఆయన చేసినటువంటి రాజ్యాంగ నిర్మాణంలో అనేక సంస్కరణలే కాకుండా ఆయన చిన్ననాటి నుంచి కూడా విద్యాభ్యాసం అభ్యసించినప్పటి నుంచి కూడా విద్యావంతుల్ని చేయడానికి అణగారిన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలబడినటువంటి వ్యక్తి మన బిఆర్ అంబేద్కర్ గారు. ఈనాడు వారు కల్పించినటువంటి హక్కులు ఓటు హక్కు అయితేనేమి, అలాగే వారసత్వ హక్కు అయితేనేమి, మా వాక్ స్వాతంత్ర్యం హక్కు, మీరందరూ కూడా మనం స్వతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం అంటే ఆయన కల్పించినటువంటి హక్కు. అలాగే మతపరమైనటువంటి హక్కు, ఎవరికి నచ్చిన మతం వారు స్వీకరించే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆయన కల్పించినటువంటి ఒక మహాభాగ్యం మనందరికీ కూడా ఉన్నది. అలాగే ఈనాడు అణగారిన వర్గాలు ఆ రోజు రాజ్యాధికారంలో ధనిక వర్గాలకే ప్రముఖ స్థానం ఉండేది. ఈనాడు ప్రతి కులం నుండి కూడా రాజ్యాధికారాన్ని పొందడానికి మనం పోటీ పడుతున్నాం అంటే ఆ మహనీయుడు కల్పించినటువంటి హక్కని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ జై భీమ్ అండి. భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 133వ జయంతి మాసాపేట గ్రామంలో మా దళిత వాళ్ళ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, అంబేద్కర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు. అయితే అంబేద్కర్ యొక్క జయంతి జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, మేము ఈ రోజు ఆర్థికంగా బలపడడానికి, సమాజంలో తిరగడానికి, అన్ని రకాలుగా ఓటు హక్కు వినియోగించుకోవడానికి, ప్రతిదానికి కూడా భారత రాజ్యాంగంలో ఉన్న అంశాల మీద ఆధారపడి మేము ఈ రకంగా ఉన్నామని ఆయన పెట్టిన భిక్షగా భావించి మేము అంబేద్కర్ జయంతి ఇంత గ్రాండ్గా జరుపుతున్నామండి. అయితే అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేము నడుచుకుంటామని. అంబేద్కర్ అనే వ్యక్తి ఒక కులానికి, ఒక వర్గానికి, ఒక మతానికి చెందిన వ్యక్తి కాదండి. ఎందుకంటే భారత రాజ్యాంగం అన్నది ప్రతి అన్ని కులాలకి, అన్ని మతాలకి ఉపయోగపడే విధంగా ఆయన భారత రాజ్యాంగాన్ని రాశారు. కాబట్టి భారత రాజ్యాంగం రాసిన విధంగా అన్ని కులాలకి, అన్ని మతాలకి చెందిన వ్యక్తిగా అందరూ కూడా అంబేద్కర్ జయంతి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. ఈ రోజున భారత రాజ్యాంగ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా మాసాపేట గ్రామంలో అంబేద్కర్ కాలనీలో ఈ జయంతి కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాలకి గ్రామ పెద్దలు, యూత్ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా చేసుకున్నాం. ఎప్పుడు అంబేద్కర్ జయంతి అనే కార్యక్రమం ఎప్పుడు ఘనంగా చేసుకోవాలని యూత్ సభ్యులకి నేను కోరుకుంటున్నాను. జై భీమ్.
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మాసాపేట గ్రామంలో గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.